నమస్తే, welcome to RTV. హైదరాబాద్లో హై టెన్షన్, పాతబస్తీలో పోలీసుల ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఐదు వేల మంది పోలీసులతో సుమారుగా నూట యాభై చోట్ల సర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. తనిఖీల్లో పాల్గొన్న traffic and law and order బృందాలు అయితే పాల్గొనడం జరిగింది. టాస్క్ ఫోర్స్, ఏఆర్ పోలీసులు కూడా ఈ బృందాలు ఇందులో పాల్గొనడం జరిగింది. ప్రజలను ప్రజలు తనిఖీలకు సహకరించాలంటూ కూడా సిపి సజ్జనార్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అనుమానాస్పద కదలికలపై డైల్ హండ్రెడ్కి సమాచారం ఇవ్వాల్సిందిగా సజ్జనార్ కోరుతా ఉన్నారు. ఢిల్లీ సహా ప్రధాన నగరాల్లో హై అలర్ట్ అయితే నెలకొనింది. ఈరోజు బాబ్రీ మసీద్ ఏదైతే ఉందో కూల్చివేత రోజు నేపథ్యంలో బా భద్రత కట్టుదిట్టం చేయడం జరిగింది. సో బాబ్రీ మసీద్ కూల్చిన రోజుగా ఈరోజు సుమారుగా సంవత్సరం కావస్తా ఉంది. మనకు ఒక విధంగా మామూలుగా ఉన్న ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక బ్లాక్ డేగా వారికి వారు పరిగణించుకోవడం జరిగింది. బాబ్రీ మసీద్ కూల్చివేత ఈరోజు గతంలో ఢిల్లీలో ఏదైతే బాంబ్లా జరిగిందో రెడ్ ఫోర్ట్ దగ్గర, సో ఆ రోజు అనుకున్నారు వారి ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా వారిని పట్టుకోవడం జరిగింది. ఎన్ఐఏ అధికారులు పట్టుకున్నప్పుడు డిసెంబర్ ఆరో తారీఖున దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మేము పేలుళ్ళు ప్లాన్ చేసాం. కానీ ఈ అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇది మా కార్లోనే బ్లాస్ట్ అవడం వల్ల మా ఫ్యాన్ ప్లాన్ అంతా కూడా ఫెయిల్ అయిందంటూ కూడా ఉగ్రవాదులు చెప్పడం జరిగింది వారు అరెస్ట్ చేసినప్పుడు. అందుకే ఈ నేపథ్యంలోనే డిసెంబర్ ఆరు ఈరోజు ఏవైతే బ్లాస్ట్లు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవన్నీ జరగకుండా ఉండడం కోసం వీరి ప్లాన్స్ ఏంటి, వీరి యాక్షన్స్ ఏంటి అని తెలుసుకోవడం కోసం పోలీసులు సర్చ్ ఆపరేషన్ చేయడం చేపట్టడం జరిగింది. సుమారుగా ఐదు వేల మంది పోలీసులతో చార్మినార్ అండ్ అలాగే చుట్టుపక్కల ఓల్డ్ సిటీ ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ చుట్టూ కూడా మొత్తం అన్ని కూడా రోడ్స్ బ్లాక్ చేసి చుట్టూ కూడా తనిఖీలు చేపట్టడం జరిగింది. ఎవరు కూడా ఎవరు కూడా భయపడొద్దు, రాత్రి వేళలు కూడా క్షేమంగా ఈ ఏరియాలో తిరిగే భద్రత మీకు కల్పిస్తూ ఉంటాం. సో మీరు ఎవరు భయపడొద్దు, మీకు ఏమైనా అనుమానాస్పద కదలికలు ఉన్నా మాకు వెంటనే ఫిర్యాదు చేయాలంటూ కూడా సిపి సజ్జనార్ చెప్పడం జరిగింది. అలాగే మన లాస్ట్ టైం చూసాం, రాజేంద్రనగర్లో రైజిన్ కెమికల్ తయారు చేస్తూ ఒక ఒక టెర్రరిస్ట్ డాక్టర్ వృద్ధి చేస్తున్న టెర్రరిస్ట్ని పట్టుకోవడం జరిగింది పోలీసులు. ఎక్కడైతే ఢిల్లీలో బ్లాస్ట్ జరిగిందో అక్కడ అతన్ని అరెస్ట్ చేయగా బ్లాస్ట్ జరిగిన నేపథ్యంలో ఎవరెవరు ఉన్నారు, చైన్ బ్రాంచ్ ఎవరెవరికి ఉందో, ఈ లింకులన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకున్నప్పుడు అతని దగ్గర డబ్బులు, ఒక గన్ను, కొన్ని అతను ఫేక్ పాస్వర్డ్స్ ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. సో అతన్ని విచారించగా మొత్తం డీటెయిల్స్ చెప్తే ఆ గూపి లాగితే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో నివాసం ఉంటూ తన ఇంట్లోనే ఒక మిషన్తో, ఆయిల్ తీసే మిషన్తో రైజిన్ అనే ఒక కెమికల్ కెమికల్ ఆయిల్ తయారు తయారు చేస్తూ ఉన్నాడు. అంటే ఒక బాంబ్ బ్లాస్ట్ బాంబ్ బ్లాస్ట్ పెట్టి అందరిని చంపే కాకుండా ఇది రెండో పద్ధతి. అంటే బాంబు కుదరకపోతే తినే ఫుడ్లో ఈ కెమికల్ని కలిపేసి, అంటే చాలా వరకు కూడా ప్లేసెస్లో అన్నదానాలు జరుగుతూ ఉంటాయి, చాలా దగ్గర భోజనాలు పెడుతూ ఉంటారు. సిక్ మసీదులు కానీ, సిక్కులో ఉండే ఏరియాస్లో కానీ, మిగతా మసీదులు కానీ, హిందూ దేవాలయాలు కానీ, ఇలా పలు చోట్ల అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని లక్షల మంది తింటూ ఉంటారు. కాబట్టి అందులో ఈ ఆయిల్ కెమికల్ కలిపితే ఎలాంటి డిఎన్ఏ టెస్ట్లో కానీ ఏం తెలియకుండా ఉన్న పలంగా అంటే ఒక సైనైడ్లా పనిచేస్తుంది ఈ కెమికల్. సో ఇలాంటి కెమికల్స్ పెట్టి చంపాలనుకున్నారు కొన్ని లక్షల మందిని. అయితే బాంబ్ బ్లాస్ట్ లేకపోతే ఈ కెమికల్ పెట్టి చంపాలనుకున్నారు ఈ ఆరో తారీఖున. సో చాకచక్యంగా పోలీసులు, టాస్క్ ఫోర్స్ సిబ్బంది, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు వీళ్ళందరూ కూడా చాకచక్యంగా వ్యవహరించి వీళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. అయినా కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోకుండా, రిస్క్ తీసుకోకుండా రిస్క్ తీసుకోకుండా ఎందుకైనా మంచిది తనిఖీలు చేయాలని ఈరోజు నిన్న రాత్రి నుంచే మొత్తం కూడా శుక్రవారం రాత్రి నుంచే తనిఖీలు చేపట్టడం జరిగింది. సిటీలో సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సెన్సిటివ్ ఏరియాస్ అన్నీ కూడా గాలించడం జరిగింది. చుట్టూ కూడా బంధించడం జరిగింది. ఇందులో చాలామందిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ కరెక్ట్ ఐడి ప్రూఫ్ లేకుండా లోకల్గా అంటే ఇండియన్ సిటిజన్షిప్గా ఆధార్ కార్డు కానీ, రేషన్షిప్ రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఇలాంటి ఏ గుర్తింపు లేకుండా ఇక్కడ వచ్చి బతుకుతున్న వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న విచారిస్తూ ఉన్నారు. కొన్ని వందల కొన్ని వందల వెహికల్స్ని ఏదైతే పర్మిషన్ లేకుండా, లైసెన్స్ లేకుండా, ఆర్సీ లేకుండా ఉన్న బండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో తరలించడం జరిగింది. కొంతమంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు పోలీసులు. మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీ ఐడి ప్రూఫ్స్ లేవు, మీకు ఎందుకని ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, ఎంతకాలంగా ఉంటా ఉన్నారు, ఇలా పలు అంశాలపై పోలీసులు విచారణ చేపడతా ఉన్నారు. సో సిపి సజ్జనార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారో విందాం.
Hyderabad city police operation Kavach పేరుతోని సిటీలో మొత్తం దాదాపు నూట యాభై చోట్ల వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. సంశయాస్పద వ్యక్తుల్ని, సంశయాస్పద వెహికల్స్ ని, అదేవిధంగా డ్రగ్స్ కోసము దొంగతనం చేసిన వెహికల్స్, నంబర్ ప్లేట్ ఉన్న లేని వెహికల్స్ ని, అదేవిధంగా వేరే వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అయ్యే పర్సన్స్ కూడా చెక్ చేయడానికి ఈ ఒక్క ఆపరేషన్ కవచ్ ని మనము ప్లాన్ చేయడం జరిగింది. దాదాపు ఐదు వేల సిబ్బందితోని ఈ కవచ్ ప్రోగ్రామ్ ని మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. రాత్రి పదిన్నర గంట నుంచి ఉదయం పన్నెండున్నర గంటల దాకా, ఆల్మోస్ట్ తెల్లారుజామున దాకా మనము ఈ వెహికల్ చెకింగ్ చేయడము, తర్వాత కొన్ని ఏరియాస్ లో ఫుట్ పెట్రోలింగ్ చేసి ఆ ఏరియాని డామినేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నేను అక్కడ మన టోలీ చెక్ చెక్ చేసి ఇక్కడ మన కిరణ్ నేతృత్వంలో గుల్జార్ హౌస్, చారిత్రాత్మక గుల్జార్ హౌస్ దగ్గర వెహికల్ చెకింగ్ చెకింగ్ చేస్తున్న ప్రదేశాన్ని నేను చెక్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా దాదాపు ఇరవై ఐదు వెహికల్స్ ని మనము ఇక్కడ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేరే దగ్గర కూడా కొంతమందిని మనము చెక్ చేయడం జరిగింది. కొన్ని వెహికల్స్ కూడా డీటెయిల్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ ఒక వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మా సిబ్బందికి కోఆపరేట్ చేయాలని చెప్పి నేను ప్రజలందరూ కూడా మరీ మరీ కోరుతున్నాను. మీ యొక్క భద్రత మా బాధ్యత అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను.
విన్నారుగా, సిపి సజ్జనారే స్వయంగా రంగంలోకి దిగి విచారిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు హై అలర్ట్ నెలకొనింది. మీరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు ఆర్టీవీ ప్రేక్షకులు అందరూ కూడా ఈ కొద్ది రోజుల వరకు సెన్సిటివ్ ఏరియాస్, గుంపులు గుంపులు గ్యాదరింగ్ ప్లేసులు కొంచెం తిరగకపోవడం మంచిదంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఉగ్రవాదులు ఎంతకైనా తెగిస్తారు కాబట్టి మనం శాయశక్తులు ప్రయత్నిస్తున్నాం వారిని పట్టుకోవడానికి. కానీ మీరు కూడా గుంపులు గుంపులుగా ఉండే ఏంటంటే రద్దీ ప్రదేశాల్లో తిరగకండి కొన్ని రోజుల వరకు. మీ కుదిరితేనే బయటికి రండి.
ఆకస్మికంగా బయటికి వెళ్ళడం కానీ జనావాసాలో తిరగడం కానీ చేయొద్దంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆకస్మిక తనిఖీల వల్ల ఎలాంటి మార్పు రాబోతా ఉంది? నిజంగా మారుతారా జనాల్లో? ఏదైతే టెర్రరిస్టులు కానీ కొంతమంది రౌడీ ముక్కలు ఏవైతే ఉన్నాయో వీరిలో వెన్నుముకలో భయం పుట్టేలా చేస్తూ ఉన్నారు ఈ ఆకస్మిక సెర్చ్లో. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.